Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో ఇలా దూది లాంటి మెత్తటి స్పాంజ్ దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశ చూసారా ఎంత స్పాంజ్ లాగా మెత్తగా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ దూది లాంటి మెత్తటి దోశల్ని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి పావు కప్పు పచ్చిశనగపప్పుని, అలాగే ఒక టీ స్పూన్ మెంతులు, ఒక కప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా ఇలా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోవాలి, పల్చటి అటుకులు వేసుకోకూడదు. వీటిని శుభ్రంగా కడిగేసి ఇందులో తిరిగి నీళ్ళని పోసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని ఇందులోకి సేమ్ కప్పుతోటి ఒకటిన్నర కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి. అదేవిధంగా ఒకటిన్నర కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇడ్లీ బియ్యం లేవనుకోండి, మూడు కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి, సరిపోతుంది. మొత్తం రేషన్ బియ్యంతో చేసుకున్నా కానీ దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బియ్యాన్ని కూడా శుభ్రంగా కడిగేసి ఇందులో కూడా నీళ్ళని పోసేసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నాలుగు గంటల తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులు చూసారా చక్కగా నానిపోయాయి. అదేవిధంగా బియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దోశల పిండిని గ్రైండ్ చేసుకోవడం కోసం ముందుగా మనం నానబెట్టుకున్న ఈ మినపప్పు, పచ్చిశనగపప్పు, అటుకులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా పిండి బరక అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి బియ్యాన్ని కూడా వేసేసుకొని తగినన్ని నీళ్ళని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బియ్యాన్ని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి మీకు బరకగా గ్రైండ్ అయిందంటే దోశలు క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీ దోశలు కావాలనుకున్న వాళ్ళు పిండిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈరోజు పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిలోకి వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకున్నారంటే పిండి చక్కగా కలుస్తుంది. బాగా కలిసిందంటే పిండి మీకు చక్కగా ఫర్మెంటేషన్ కూడా అవుతుందన్నమాట. సో పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్లోనే ఒక ఎనిమిది గంటల సేపు పిండిని పులియబెట్టుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లో వదిలేయాలన్నమాట. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇలా పొంగితే మనకి దోశలు కూడా చాలా మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట.
సో ఇలా పొంగిన పిండిని గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రెండు మూడు రోజుల పాటు ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని పిండిని చూసారా, ఇక నేను మీకు వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. సో మనకి దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసి మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా పలచగా దోశను వేసుకోండి. మీకు ఈ దోశలు పెద్దగా కావాలనుకుంటే పెద్ద సైజు దోశలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజు దోశలు వేసుకుంటున్నాను. దోశ వేసిన వెంటనే దోశ పైన చూసారా ఎంత చక్కగా హోల్స్ వచ్చాయో. ఇలా హోల్స్ వస్తేనే మనకి దోశ చక్కగా మెత్తగా స్పాంజ్ లాగా వస్తుంది అనమాట. ఇలా హోల్స్ వచ్చిన తర్వాత దీని మీద కొద్దిగా నూనెని వేసుకొని ఈ దోశని ఒకవైపు కాల్చుకొని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా కొద్దిగా సేపు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. సో చక్కగా ఇలా కావాల్సిన దోశలు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా కానీ ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక నేను మీకు ఒక దోశను చూపిస్తున్నాను చూసారా, ఎంత పల్చగా ఎంత స్పాంజ్ లాగా ఉందో. చాలా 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 పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.